డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం జొన్నాడ గ్రామంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో వెత్సా రికాన్ 2025 అవార్డు ప్రదానోత్సవం, సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మోహన్ లక్ష్మీ కీర్తన హాజరయ్యారు. ఆమె సభ్యులకు దిశానిర్దేశం చేస్తూ ఆర్యవైశ్యుల గొప్పతనాన్ని, వారి సేవా కార్యక్రమాలను గుర్తు చేశారు. సమాజంలో ఆర్యవైశ్యుల్లో స్నేహం, నాయకత్వం, వ్యాపార వృద్ధి, సేవా కార్యక్రమాలు పెంపొందించాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ను కీర్తిశేషులు కలవకుంట చంద్రశేఖర్ గుప్తా స్థాపించారని ఆమె గుర్తు చేశారు. Vasavi Club International regional Ernakula Ramakrishna, governor Raghava Kumari మార్గదర్శనంలో అవసరమైన వారికి సేవలు అందించడంతో పాటు మంచి కార్యక్రమాలు నిర్వహించిన వారికి రీజియన్ స్థాయిలో అవార్డులు అందించారు. వెత్స రవి సౌజన్యంతో ఈ రికాన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ రీజియన్లోని 11 క్లబ్ల నిర్వాహకులను ఈ సందర్భంగా అభినందించారు.
అమ్మవారు ప్రతి ఒక్కరికి ఒక టైం ఇస్తుంది. ఎలా అంటే మనకి మన చుట్టూతో చాలా మంది ఉన్నారంటే ఒక రకమైన బలం వస్తుంది మనకి. వీళ్ళ కోసం నేను ఈ పని చేయాలి, మన కోసం కాదు ఎంతసేపు. అలాగే not only this, ఈ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో నేను ఒక మెంబర్గా, ఒక లీడర్గా అవటం వల్ల దానికి సాక్ష్యమే మా నారాయణమూర్తి గారు. తర్వాత ఈ కులంలో అమ్మవారి దీనిలో జన్మించినందుకు నేను చేసిన వర్క్, నేను చేసిన ప్రోగ్రాం కానీ, నేను చేసిన సర్వీసులు కానీ నాకు ఒక లేడీగా చాలా హ్యాపీనెస్ అనిపిస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు ఉన్నతరాలుగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు నేను ఇప్పుడు ఆర్సీ రీకాన్ అయిపోయింది. డిస్కాన్లో మేడం గారిని ఈ జిల్లాలో నెంబర్ 1 వ్యక్తిగా చాలా మంది ఆర్సీలు ఉన్నారు, వాళ్ళు ఫీల్ అవ్వచ్చు, బట్ కోరుకోవటంలో తప్పులేదు. సో అదంతా మీ చేతుల్లో ఉంది కాబట్టి, ఆవిడ్ని ఒక మహిళ ఉంది కాబట్టి ఆవిడకి మంచి పేరు తెచ్చి మంచి అవార్డ్స్ ఏమైనా చేయకపోతే అవి కూడా ఫుల్ఫిల్ చేసి మంచి మీరందరూ ఉండాలి అని ఈ అవకాశం ఇచ్చిన సౌజన్య గారికి, ఇక్కడికి వచ్చిన మెంబర్స్ అందరికీ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వాసవి.
వారి ముద్రగా భావించి క్యాబినెట్ని వారి చిరుసత్కారం అందుబాటు.
పర్లేదు, ఎదుర్కోండి ఎదుర్కోండి పర్లేదు.
ఫ్రీగా ఖాళీ ఉంది కొంచెం. ఓకే.
ఒక్కసారి గట్టిగా వాసవి క్లాప్స్ అండి.
1 2 1 2 3 1 2 1 2 3 1 2 1 2 3.
ఒకటి మనిషికి కావాల్సింది ప్రతి ఒక్కడు అన్నదాత సుఖీభవ అంటారు, దానికన్నా గొప్పదే విద్యాదాత. విద్యను ముందుకు తీసుకెళ్తారని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా ఈ ఆయుర్వేద సంఘం కూడా మీరంతా స్టేట్ నుంచి, మీరు స్టేట్ అధ్యక్షులు కాబట్టి మేడం గారు మీకు కూడా చెప్పేది ఏంటంటే, మీరు చేసే అబ్జర్వేషన్ ఏంటంటే, ఈ రోజుల్లో కౌంట్లో కూడా చాలా మంది చదువుకునేవారు ఉన్నారు మీ యంగ్స్టర్స్లో, కానీ ఆర్థిక ఇబ్బందుల్లో కూడా వారు స్కూల్లో వెళ్ళలేని పరిస్థితులు మేము చూస్తున్నాం. అలాంటిదంతా కూడా ఈ రాబోయే కాలంలో మీరు అబ్జర్వేషన్ చేసి వారందరినీ కూడా చదివించి ఉన్నత స్థాయికి తీసుకెళ్తే వారు చాలా చక్కగా చెప్పుకుంటారని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ, అదేవిధంగా ప్రభాకర్ రావు ఎప్పుడూ దూరం ఉంటాడని చెప్పి మీ అందరికీ మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆయుర్వేద.
ఈరోజు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ 1 లక్ష మందితోటి దిగ్విజయ సర్వీస్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఇంటర్నేషనల్లో 9 రాష్ట్రాల్లో 1,00,000 మంది సభ్యులతోటి 1500 క్లబ్బులతోటి విరాజిల్లుతున్న వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఎరుకూరు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ రీజియన్ 215A దాంట్లో డిస్ట్రిక్ట్ 15 రీజియన్ 2 ముఖ్య అతిథిగా ఇక్కడ నేను విశాఖపట్నం నుంచి వచ్చాను. అలాగే ఈ కార్యక్రమంలో ఉత్సాహం ఉత్సాహంతో రవి సౌజన్య ఉత్సవం అనే ప్రోగ్రాంతో రీకాన్లో కొన్ని కోట్ల రూపాయల సర్వీస్ ప్రోగ్రాంలు చేసిన ఈ జిల్లాలో ఒక రీజియన్ చైర్పర్సన్ అయిన సౌజన్య గారిది అంగరంగ వైభవంగా చాలా బాగా వాళ్ళ ప్రెసిడెంట్, సెక్రటరీస్, ట్రెజరర్స్ ఎవరైతే RC, RS international programme coordinators అందరితోటి చాలా గొప్పగా ఈ ప్రోగ్రాం నిర్వహించారు. దానికి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. దీంట్లో తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో బ్లడ్ క్యాంప్స్.
కానీ అలాగే ఇంకా ఎవరైనా చాలా స్కాలర్షిప్లు, అలాగే దీంట్లో చాలా సర్వీస్ కార్యక్రమాలు కొన్ని కోట్లలో తిరిగి రాష్ట్రపతి అవార్డు తీసుకున్న ఒక గొప్ప సంస్థ ఈ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్. దీంట్లో ఒక సనాతన ధర్మం కోసం పూజలు ఉంటాయి. అలాగే ప్రతి మనిషికి పేదవాళ్ళని ఆదుకోవడానికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్, అలాగే లీడర్స్ కోసం ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, అలాగే చాలా దిగ్విజయంగా లీడర్స్ని తయారు చేసి సేవా కార్యక్రమంలో ముందంజ వేస్తూ ఉన్న ఒక గొప్ప international club is Vasavi Clubs International. Thank you, thank you very
జై వాసవి. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో చాలా చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఇంటర్నేషనల్లో 9 రాష్ట్రాల్లో ఇవి 115 క్లబ్బులతోటి దిగ్విజయంగా 1,00,000 మంది మెంబర్లతోటి జరుపుకుంటున్న ఒక ఆర్గనైజేషన్ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్. అలాగే దీంట్లో ఈ సంవత్సరం ఇరుకుల రామకృష్ణ గారు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ వారి ఆధ్వర్యంలో ఇప్పటి వరకు అన్ని క్లబ్స్ ద్వారా అన్ని డిస్ట్రిక్ట్స్, అన్ని రీజియన్స్, అన్ని క్లబ్స్లో 52 ప్రోగ్రాంలు క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్గా చేస్తూ ప్రోటోకాల్స్ని ఫాలో అవుతూ అలాగే గొప్ప గొప్ప కొన్ని కోట్ల రూపాయల సర్వీస్ ప్రోగ్రాములు చేస్తూ ఏంటంటే రాష్ట్రపతి అవార్డు తీసుకుని 2013లో రాష్ట్రపతి అవార్డు తీసుకున్న గొప్ప సంస్థ ఏదైనా ఒక వైశ్యులు ఒకళ్ళే దీంట్లో మెంబర్స్గా ఉంటూ వివిధ రకాల మత, జాతి, కులాలకి అతీతంగా సర్వీస్ చేస్తూ ఉన్న ఒక organisation is Vasavi Clubs International. అలాగే దీంట్లో ఈరోజు దీని ఆదరణ, వీళ్ళ యొక్క అనుబంధం, ఈ సంస్థకి అనుబంధం తెలుసుకొని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో డిస్ట్రిక్ట్ V215Aలో రీజియన్ 4 ఉత్సాహంతో రవి సౌజన్యల ఉత్సవం అనే ఈ రీకాన్ ప్రోగ్రామ్స్ అండ్ ఈ సంవత్సరం వాళ్ళ కోసం సపోర్ట్ చేసి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసిన ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్స్కి, అలాగే ఆర్సీలకి, జెడ్సీలకి అందరికీ అవార్డ్స్ ఇచ్చి వాళ్ళని ఉత్సాహపరుస్తూ చేసే ఒక ప్రోగ్రామ్ ఈ రీజనల్ కాన్ఫరెన్స్. అలాంటిది ఈ వాసవి క్లబ్లో zone socials, regional conferences, district conferences, international కాన్ఫరెన్స్తో పాటు చాలా చాలా సర్వీస్ ప్రోగ్రామ్స్ చేస్తూ కొన్ని కోట్ల రూపాయల సర్వీస్ ప్రోగ్రాంలు చేస్తూ చాలా ఇలాంటి కాన్ఫరెన్సులు జరుపుకుంటూ చాలా ఉత్సాహంగా ఏర్పడ్డ ఈ సంస్థ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్. అలాగే దీంట్లో మెంబర్స్ అందరూ వాళ్ళ వంతు సేవతోటి ముందంజ వేసి self employment schemes, training programs అలాంటివి చాలా చాలా వాటితోటి ప్రతి ఒక్కరిని లీడర్గా తయారు చేస్తూ సేవ చేయిస్తూ వాళ్ళని మానవతా దృక్పథంతో ఆలోచించి సనాతన ధర్మాన్ని రక్షిస్తూ పూజలు, హోమాలు, కార్యక్రమాలు చేస్తూ కూడా ఉన్న ఆర్గనైజేషన్ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్.